అండి. పొగాకు రైతులకు మద్దతుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొదిలి పర్యటనకు వెళ్ళటం, అదే సమయంలో సాక్షి ఇష్యూని తీసుకురావటం, అక్కడ అమరావతి మహిళలు మరి కొంతమంది టీడీపీ కార్యకర్తలు ఆ ఇష్యూని తీసుకొచ్చి అక్కడికి రావటం, జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణలు చెప్పాలని వారు కోరటం, అలాగే వైసీపీ తెలుగుదేశం మధ్య బాహా బాహా దిగటం, వీధుల్లోనికి రావటం, రణరంగంగా మారటం, ఇట్లాంటి జరిగినటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ ముఖ్యంగా దానిపైన చంద్రబాబు గారు కూడా సీరియస్ అయినటువంటి పరిస్థితి వైసీపీ మీద, ఇట్లా వీళ్ళ మీద. అయితే ఇక్కడ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వెళ్ళేటటువంటిది ఏంటి, పబ్లిక్ ఇష్యూ మీద వెళ్ళారు, వారికి మద్దతుగా వెళ్ళారు. పొగాకు రైతులకి మద్దతు ధర కావాలి, వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, అటువంటి ఇష్యూ మీద వెళ్ళారు. అది దాన్ని ఆపడానికి, దాన్ని చెడగొట్టడానికి ఎటువంటి ఇదైతే లేదు, అది ప్రజలు గమనిస్తారు కూడా. కానీ ఇక్కడ ఏదో వైసీపీ దుర్మార్గాలు చేసింది, లేకపోతే వైసీపీ వాళ్ళని ఇబ్బంది పెట్టారు, ఇట్లాంటి పార్టీ పరంగా చూస్తే అల్లర్లు జరిపించారు, అల్లర్లు జరిగాయి, దానికోసం వెళ్ళారు అంటే జగన్మోహన్ రెడ్డిని అడ్డుకున్నారంటే అది వేరే విషయం. కానీ ఇక్కడ పబ్లిక్ ఇష్యూ అన్నది ప్రతిపక్షాలకి ఒక కవచం లాంటిది. అది కరెక్ట్గా వినియోగించుకుంటే ప్రతిపక్షాలకి చాలా అడ్వాంటేజ్, అది ఒక ఆయుధంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి పొగాకు రైతులకు ఆ మద్దతుగా వెళ్ళారు, పొదిలి వెళ్ళడం, అదే సమయంలో వీళ్ళు వెళ్ళటం, అక్కడ రణరంగ వాతావరణం రావటం, దాన్ని మరలా ప్రభుత్వమే క్లియర్ చేయటం. వైసీపీ వాళ్ళ ఆరోపణలు ఏంటి, వీళ్ళు వచ్చారు మమ్మల్ని రెచ్చగొట్టారు అని చెప్పేసి వాళ్ళు బాహా వీళ్ళు బాహా బాహా బాహాగా దిగటం, ఇట్లాగా చేసినప్పుడు అక్కడ అసలైనటువంటి మ్యాటర్ ఏంటి, పబ్లిక్ ఇష్యూ, పొగాకు రైతులకు మద్దతుగా అది ప్రజల పక్షాన వెళ్ళేటటువంటి అది కాస్త పక్కదోవ పట్టేస్తుంది. పక్కదోవ పెట్టేసి ఏమైపోతుంది, రాజకీయం ఆ వైసీపీ నుంచి ఆ టీడీపీకి వాళ్ళకి గొడవలు అవుతున్నాయిరా మనకెందుకులే అనేటటువంటిది పబ్లిక్ అనుకునే స్థాయికి వచ్చేస్తుంది. మరి ఈ విధంగా వైసీపీ వాళ్ళు ఎక్కువగా రియాక్ట్ అయిపోతూ ఉంటారు. కానీ అప్పుడు వాళ్ళు ఏమనాలి, మేము ఇక్కడ పబ్లిక్ ఇష్యూకి వచ్చాము, ఆ పబ్లిక్ ఇష్యూ అది క్లియర్ చేసుకుని మేము వెళ్ళిపోతాం, ప్రజల కోసం అది వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళకి సంబంధించి ప్రభుత్వంతో మాట్లాడడానికి అనేసేటటువంటి విధంగా పబ్లిక్ ఇష్యూ పైనే అన్నటువంటి కాన్సెప్ట్తో ఉండాలి వాళ్ళు. దాని మీద ఇటు మీరు ఏమనుకున్నా మాకు నష్టం లేదు, సమస్య లేదు, మా తాలూకు పని మేము చేసుకుని వెళ్ళిపోతాం అనేటటువంటిది. అలా కాకుండా బాహాబాహిగా దిగితే అక్కడ కాస్త ఆ పబ్లిక్ ఇష్యూ రాజకీయంగా మారిపోతుంది. ఆ అడ్వాంటేజ్ తెలుగుదేశం కొట్టేస్తుంది ఎప్పటికప్పుడు. అది వైసీపీ వాళ్ళు గమనించుకోవాలి. గమనించుకొని వాళ్ళు ఈ అడ్వాంటేజ్ పోకుండా చూసుకోవాలి.
అయితే ఇక్కడ ఏంటి, చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ ఈ సూపర్ 6 సంక్షేమ పథకాలు ఇస్తామన్నారు, ప్రభుత్వం ఏర్పాటు చేశారు. అయితే దాన్ని తరువాత జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోనికి వెళ్ళి సంక్షేమ పథకాలు అమలు చేయటం లేదు అని ప్రజల మధ్యకి వెళ్తారు. వెళ్ళేటప్పుడు మరలా వీళ్ళు ఏం చేస్తారు, సాక్షి ఇష్యూని తీసుకెళ్తారు. అమరావతి మహిళల్ని ఇలాగా దుర్భాషలాడారు, ఇట్లాంటి ఇది చేశారు అని చెప్పేసేసి మరలా అక్కడ పొలిటికల్ డైవర్ట్ అయిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి అక్కడ అమరావతి మహిళల్ని అట్లాంటి పదాలు అనటం అది సభ్య సమాజం అది అంగీకరించదు, అది కరెక్ట్ కాదు. కానీ ఇంతకుముందు ఎవరు అట్లాంటి మాటలు అనలేదా అంటే అన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అది ఎంతవరకు పబ్లిక్ తీసుకుంటుంది అన్నటువంటిది పబ్లిక్ అంతా గమనిస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళు ఏదో అన్నారు, అది పబ్లిక్ రియాక్ట్ అయిపోతుందా అన్నటువంటి దానికి లేదు. కానీ ఇక్కడ పబ్లిక్ ఇష్యూ మీద జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు దాని మీదే దృష్టి పెట్టాలి. ఇట్లాంటి బాహాబాహీలకు దిగితే కొంత క్రెడిట్ రావాల్సినటువంటిది వాళ్ళకి పోతుంది. అది ఇక్కడ ఆ అడ్వాంటేజ్ తెలుగుదేశం కొట్టేస్తుంది. కాబట్టి ఇట్లాంటి రాజకీయంగా కాకుండా అది పబ్లిక్ ఇష్యూగానే ఉండేటటువంటి విధంగా వాళ్ళు ముందుకు వెళితే చాలా మంచిది. నమస్తే.